అంతే, రైట్. వెళ్ళండి. బస్సు వస్తుంది కదా, బస్సుకి లెఫ్ట్గా ఉండాలి, రైట్కి వెళ్ళకూడదు. ఓకే, అది ఇది కరెక్ట్ అనమాట. ఓకే, వెళ్ళండి, రైట్. ఆటో కూడా పక్కే ఉండాలి. ఓకే, చూసుకోండి. ఓకే ఓకే, డబుల్ రోడ్లో ఈ విధంగా మార్జిన్ చేయాలి. ఓకే, రైట్, అంతే. అందరికీ ఫ్రెండ్స్, మన దగ్గరికి కొత్తగా చింతలపూడికి 13 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ నుంచి వచ్చారన్నమాట డ్రైవింగ్ నేర్చుకోవడానికి. పరిచయం చేస్తాను, మాట్లాడతారు, మాట్లాడండి.
ఈ కారు నేర్చుకుంటాక చాలా మంది వచ్చారు ఇతని దగ్గరికి. మా అబ్బాయి కూడా నేర్చుకున్నాడు, నేను కూడా నేర్చుకుందామని ఆశతో వచ్చా.
ఓకే.
బాగా నేర్పుతున్నాడు.
ఓకే.
అయితే మన దగ్గర నేర్చుకునే తెలివితేటలు మంచిగా ఉండాలి.
అవును. ఓకే.
అదే బాగా కుర్రాడు మట్టుకు బాగా నేర్పుతున్నాడు.
ఓకే.
కారు మట్టుకి చాలా జాగ్రత్తగా ఎలాగ ఎలాగ చేయాలని నేర్పుతున్నాడు.
అవును.
మా అందులో మా అబ్బాయి వచ్చాడు, తర్వాత నెక్స్ట్ నేను వచ్చాను.
ఓకే.
మా వాడు తోలుతున్నాడు కారు, నేను కూడా తోలుతున్నా, నేర్చుకోవాలని ఆశతో తోలుతున్నా, నేర్చుకోవాలని ఆశతో నేను వచ్చాను.
ఓకే, సూపర్. వచ్చారు. ఓకే, మొదటి రోజు. Okay, thank you so much.
మొదటి రోజు.
Okay, కింద మూడు ఉన్నాయి చూడండి, కాళ్ళు తీయండి. తీసారా? అదే కుడికాలు దగ్గర ఎక్సెట్రా, ఎక్సెట్రా మీద కాలు పెట్టండి, కుడికాలు అది ఎక్సెట్రా, మధ్యలో బ్రేకు, మధ్యలో బ్రేక్, లెఫ్ట్ రైట్ కాలు అది బ్రేకు, లెఫ్ట్ క్లచ్. ఓకే, అది ఎక్సెట్రా బ్రేకు క్లచ్ అన్నమాట. కింద అర్థమైంది కదా.
అవును.
ఇప్పుడు గేర్ అడ్డు విషయంలోకి వస్తే ఇది ఇప్పుడు న్యూట్రల్లో ఉన్నాం. ఓకే, క్లచ్ నొక్కండి, లెఫ్ట్ కాలు ఇది నొక్కండి, క్లచ్ కింద నొక్కండి బాగా, క్లచ్ నొక్కారా? ఇది ఫస్ట్ గేర్.
అదే ఫస్ట్.
ఓకే, మళ్ళీ గేర్ పట్టుకోండి, అలాగే పట్టుకోండి. మళ్ళీ ఇది న్యూట్రల్లో, ఇది సెకండ్, మళ్ళీ ఇది న్యూట్రల్లో కనపడాలి, ఇక్కడ ఎలా పట్టుకోండి కనపడాలి. ఓకే, ఇది న్యూట్రల్, మళ్ళీ ఇది థర్డ్ గేరు, మళ్ళీ ఇది న్యూట్రల్లో, మళ్ళీ ఫోర్త్ గేర్, మళ్ళీ ఇది న్యూట్రల్ అన్నమాట. న్యూట్రల్లో ఉన్నాం కదా. ఎక్సెట్రా బ్రేకు క్లచ్ గురించి తెలుసుకుందాం, గేర్ల గురించి కూడా తెలుసుకుందాం. స్టీరింగ్ కూడా చూడండి, మీకు సీట్ కూడా కంఫర్టబుల్గా ఉందా?
ఉంది.
సీట్ కూడా కంఫర్టబుల్ ఉంది. ఇక్కడ సీట్ బెల్ట్ ఉంటుంది, ఇక్కడ ఈ సీట్ బెల్ట్ ఇలా క్లచ్ నొక్కారు, న్యూట్రల్లోంచి ఇలాగా ఫస్ట్ గేర్ వేసారా?
అది.
స్లోగా లేపితే వెళ్ళండి, స్లోగా లేపితే వెళ్ళండి, నిదానంగా లేపాలి. స్లోగా లేపితే కొద్దిగా ఎక్సెట్రా కూడా ఉంది, లేపండి, ఎక్సెట్రా రేజ్ ఇంజిన్ ఆగకూడదు. స్టార్ట్ చేయండి. స్లోగా లేపితే కొద్దిగా రేజ్తో వెళ్ళండి, వెళ్ళండి, కొద్దిగా ఎక్సెట్రా రేజ్ ఇవ్వండి. ఓకే ఓకే, ఈ విధంగా వెళ్ళొచ్చు. ఓకే, వెళ్ళొచ్చు, రైట్, చాలా వెళ్ళండి. ఓకే, మళ్ళీ క్లచ్ నొక్కి సెకండ్ గేర్ వేసేయండి.
అంతే అంతే కొంచెం వరకు.
క్లచ్ నొక్కి సెకండ్ గేర్, క్లచ్ నొక్కండి, ఈ సెకండ్ గేర్ లేపండి, రైట్ లేపచ్చు. ఓకే ఓకే, వెళ్ళండి, రైట్, ఓకే వెళ్ళొచ్చు, రైట్, ఓకే. మళ్ళీ బ్రేక్ వచ్చేయండి, కుడికాలు బ్రేక్, కుడికాలు బ్రేక్. ఓకే, తీసేయండి, వెళ్ళండి వెళ్ళండి, పర్లా చాలు. అలా ఉండండి. ఫస్ట్ రోజు కదా, మామూలుగా 1-2 గేర్లో చాలు. మళ్ళీ కుడికాలు బ్రేక్ టచ్ చేసుకోండి, బ్రేక్ టచ్, ఎక్స్ట్రా మీద వెళ్ళండి, రైట్, అంతే, ఆ విధంగా వెళ్ళొచ్చు. మళ్ళీ బ్రేక్ టచ్ చేయండి, ఎక్స్ట్రా మీద వెళ్ళండి, వెళ్ళండి అలా అలాగా. ఓకే, లెఫ్ట్కే ఉండాలి. ఇప్పుడు మనం లెఫ్ట్ మార్జిన్లో వెళ్తాం కరెక్ట్గా, లెఫ్ట్గా ఉండాలి, రైట్కి వెళ్ళకూడదు.
మళ్ళీ బ్రేక్ రండి. ఓకే వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళండి. మళ్ళీ ఎక్సలేటర్ ఇవ్వండి. అంతే, ఆ విధంగా వెళ్ళొచ్చు. మళ్ళీ బ్రేక్ వచ్చేయండి. ఓకే వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళండి. మళ్ళీ ఎక్స్ట్రా మీద రండి. బ్రేక్ టచ్ చేయండి. అది బ్రేక్ అనమాట. వెళ్ళండి. రైట్ ఓకే వెళ్ళండి, పర్లా. ఓకే ఈ విధంగా వెళ్ళొచ్చు. ఊరు బయటకు ఉన్నాం కదా, ఇదే మార్జిన్.
హ్మ్.
ఈ మార్జిన్లో వెళ్ళాలి, రైట్కి వెళ్ళకూడదు, లెఫ్ట్ మార్జిన్లోనే ఉండాలి.
అలాగా. హ్మ్. అది.
ఇది మార్జిన్ అనమాట. అంటే రోడ్ ఎడ్జ్ ఉంది చూసావా, చూసారండి అక్కడ ఆ రోడ్ ఎడ్జ్కి మనకు కొద్దిగా ఒక అడుగు గ్యాప్ ఉండాలి.
హ్మ్. హ్మ్. అది.
ఆ విధంగా వెళ్ళండి అంతే. రైట్ వెళ్ళొచ్చు. రైట్ ఓకే మళ్ళీ కొంచెం బ్రేక్ అంతే. మళ్ళీ ఎక్స్ట్రా ఉండి వెళ్ళిపోండి. రైట్ అంతే. ఓకే మళ్ళీ కొంచెం బ్రేక్ అంతే, వెళ్ళొచ్చు. రైట్ అంతే, అది అంతే. రైట్ వెళ్ళండి. ఓకే అంతే వెళ్ళిపోండి. ఓకే రైట్ మళ్ళీ కొంచెం బ్రేక్ అంతే వెళ్ళిపోండి. రైట్ ఓకే వెళ్ళండి పర్లా. రైట్ ఓకే రైట్ వెళ్ళండి. రైట్ మళ్ళీ కొంచెం బ్రేక్ అంతే. రైట్ వెళ్ళండి. బస్సు వస్తుంది కదా, బస్సుకి లెఫ్ట్గా ఉండాలి, రైట్కి వెళ్ళకూడదు.
హ్మ్.
ఓకే అది ఇది కరెక్ట్ అనమాట. ఓకే వెళ్ళండి. రైట్ ఆటో కూడా పక్కే ఉండాలి.
హ్మ్.
ఓకే చూసుకోండి. ఓకే ఓకే డబుల్ రోడ్లో ఈ విధంగా మార్జిన్ చేయాలి. ఓకే రైట్ అంతే. మళ్ళీ కొంచెం బ్రేక్ వచ్చేయండి. అంతే వెళ్ళిపోండి. అంతే రైట్ అంతే వెళ్ళిపోవచ్చు. అంతే వెరీ గుడ్. మళ్ళీ కొంచెం బ్రేక్ అంతే. ఈ విధంగా చేయాలండి. కంగారు పడకూడదు. మనం కంగారు పడితే కారు కంగారు పడుతుంది. లెఫ్ట్ మిర్రర్ రైట్ మిర్రర్ కూడా చూసుకోవాలి. ఆ మిర్రర్ చూడండి పక్కన పడుతుంది మీకు.
హ్మ్.
ఓకే ఈ విధంగా వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళండి అంతే. ఓకే రైట్ అంతే. ఓకే అలా వెళ్ళిపోండి అంతే. లారీ వస్తుంది, లారీకి ఎంత గ్యాప్లో ఉండాలి? లెఫ్ట్కి ఇటు చూడండి.
హ్మ్.
ఓకే ఈ గ్యాప్ వెళ్ళిపోద్ది. అది వెళ్ళే రూట్ వెళ్తాం, మనం వెళ్ళే రూట్ మనం వెళ్తాం అంతే. మన మీదకి ఏం రాదు. ఎలా ఉంది ఫస్ట్ రోజు అది ఈ విధంగా చేయాలి.
అది పర్వాలా.
వెళ్ళండి పర్లా. ఓకే రైట్ వెళ్ళొచ్చు అంతే. ఓకే అంతే. ఓకే కొంచెం బ్రేక్ టచ్ చేసుకోండి అంతే వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళండి అంతే. కొంచెం లెఫ్ట్గా ఉండండి. వెళ్ళిపోండి. డబల్ రోడ్ హైవేలో వెళ్ళిపోవచ్చు. ఊరు బయట ఉన్నాం కదా వెళ్ళిపోవచ్చు. ఓకే కొంచెం లెఫ్ట్గా ఉండండి అంతే. రైట్ ఓకే వెళ్ళొచ్చు. ఈ విధంగా చేయవచ్చు. ఓకే రైట్ అంతే, అది అంతే. రైట్ వెళ్ళిపోండి. కొంచెం బ్రేక్ టచ్ చేయండి. ఓకే వెళ్ళొచ్చు అంతే అంతే. ఈ విధంగా కావాలి మనకి, ఇది కదా మన డ్రైవింగ్. ఓకే వెళ్ళిపోండి అంతే. రైట్
ఎప్పుడు క్లచ్ మీద ఉండాలంటే కాలు?
ఎప్పుడు క్లచ్ మీద జస్ట్ మంచి పాయింట్ అడిగారు.
హ్మ్.
క్లచ్ మీద ఎందుకు ఉండాలంటే కొత్త డ్రైవింగ్ మనం గమ్మున దాని మీద ఎంత ఉండాలి, ఎంత గ్యాప్ ఉండాలంటే మనకి ఆని అన్నట్టు ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే క్లచ్ మీద కొంచెం హెవీగా బరువు వెయిట్ పడింది అనుకోండి క్లచ్ వెయిట్లు పోతాయి.
అది. అది
ఇంకోటి మైనస్ ఏంటంటే ఆ మైలేజ్ కూడా రాదు.
అది.
జస్ట్ ఎప్పుడు ఆని ఆనట్టు ఉంచాలి, జస్ట్ సపోర్ట్కే అలా ఉండాలి.
అది కాలు ఆని అన్నట్టు ఉంచాలి. హ్మ్.
ఓకే ఇప్పుడు కింద పెట్టారనుకోండి మీరు, అదే కొద్దిగా సీనియర్లు అయితే కొంచెం కాలు ఎప్పుడు సర్వీస్ చేయాలని ఐడియా ఉంటుంది, కింద పెడతాం.
హ్మ్. ఆ! హ్మ్.
మీరు ఎందుకు కొత్త డ్రైవింగ్ కదా, గమ్మున గేర్ మార్చేటప్పుడైనా గమ్మున కాలు ఎత్తి వేయాలంటే చాలా రిస్క్ అయింది.
అవును.
అందుకే జస్ట్ అలా సపోర్ట్గా పెట్టుకోనుకోండి, నేను క్లచ్ నొక్కమన్నప్పుడు గేర్ మార్చుతాను, క్లచ్ నొక్కమంటాను చూసారా, అప్పుడు ఫ్రీగా క్లచ్ నొక్కుతారు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
ఇదేనా అది మంచి పాయింట్. అది ఇంకేం డౌట్ ఉంటే అడగచ్చు. వెళ్ళొచ్చండి. రైట్ వెళ్ళొచ్చు. ఓకే రైట్ అంతే. కొంచెం బ్రేక్ వచ్చేయండి. ఓకే చాలు. ఓకే చాలు.
ఇవాళ ఇది క్లాసు, రేపు రెండు రోజులు వేరే క్లాసులో ఉన్నా.